అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి, అసలు మనకు GRL అనేది ఎప్పుడు రాబోతుంది, విద్యాశాఖ దీనిపైన ఏమైనా మరి క్లారిటీ మీద ఉన్నదా లేదా అనేటటువంటి అంశం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు GRL ఏ క్షణంలోనైనా మనకు రాబోయేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అయితే ఎక్కువగా మనకు సెప్టెంబర్ 20 తర్వాత మాత్రం GRL list అయితే రాబోతుంది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఒకసారి చూసినట్లయితే డిఎస్సి ఫలితాలు ఏ క్షణంలోనైనా విడుదల అన్నట్లుగా మనకు ఒక పత్రికా ప్రకటన రావడం జరిగింది. 2024 డిఎస్సికి సంబంధించి ఫలితాలు నేడో రేపు విడుదల కానున్నట్లు తెలుస్తుంది. అయితే గతంలో ఎంటర్ చేసినటువంటి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్టులో మరి వివరాల్లో ఏవైనా తప్పులుంటే గనక సవరించుకోవాలని పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. మరి ఈ గడువు కూడా ముగియడంతో మరి ఫలితాల విడుదలకు మరి విద్యాశాఖ సమాయత్తమవుతున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ డిఎస్సి తుది మార్కులు ప్రకటనకు సిద్ధమవుతున్నటువంటి విద్యాశాఖ ఈ మేరకు అభ్యర్థులకు అవకాశం అయితే ఇచ్చిందనమాట. అయితే ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ, ఇక్కడ వెరీ ఇంపార్టెంట్ చూడండి, ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి ఇటీవల ఒక ప్రకటనలో తెలిపారనమాట. అన్నీ కుదిరితే, ఏమని తెలిపారు, అన్నీ కుదిరితే గనక డిఎస్సి 2024 ఫలితాలు సెప్టెంబర్ 18వ తేదీన లేదా 19వ తేదీన విడుదల చేసే అవకాశం ఉంది. అయితే డిఎస్సి 2024 ఫలితాల విడుదల పైన ఇంకా పాఠశాల విద్యాశాఖ అధికారులు ఎటువంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు. మరి ఇది క్లారిటీ ఇచ్చినట్టే కదా సార్ అంటే అన్ని కుదిరితే గనక ఇస్తాము, ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టుగా చెప్పడం అయితే జరిగిందనమాట. సో మనకు ఎక్కువ శాతం అయితే సెప్టెంబర్ 18, 19న, మరి ఒకవేళ అక్కడ ఇవ్వకపోతే గనక 20వ తారీఖు తర్వాత ఖచ్చితంగా మనకు మరి ఏ క్షణంలోనైనా సరే జనరల్ ర్యాంకింగ్ లిస్టు డిఎస్సికి సంబంధించి విడుదలయ్యేటటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మరేమైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.